కృపావరం చొరియు చొరి సత్యమేవ సర్వేశ్వర చొరియు తమసగటు చొరియు తమసగటు അറിവിൻ കതിരൊളി.
I request all the dignitaries. UKG students తల్లులందరూ, mothers of UKG please ready ఉండండి. అభినవ్ తల్లి ఉంటే ఇక్కడికి రండి. Abhinav mother, I request Abhinav mother, Abhinav mother, mother of Abhinav.
Next, I like to invite Admirable V. Gajanandu, son of V. Anand. Next, I would like to invite talented J. Sahasra, daughter of J. Govardhan Reddy. Honest P. Varshini K. Arun Kumar Garu. Next, I would like to invite amazing Aida Fatima Raghavendra Garu.
Hello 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 hello.
Okay, ready.
అరే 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 అరే.
Sir, sir.
Next, I would like to felicitate Chairman. Next, I would like to honor.
ఈరోజు మిత్రులు నరసింహారావు గారి ఆహ్వానం మేరకు శివశివాని బ్రిలియంట్ స్కూల్ యొక్క మరి వార్షికోత్సవానికి రావడం జరిగింది. నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ మహబూబ్ నగర్ గడ్డ మీద మాట్లాడేటటువంటి అవకాశం, అందరినీ కలుపుకునేటటువంటి అవకాశం కల్పించినటువంటి నరసింహారావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాతో పాటు పాల్గొన్నటువంటి రబ్బానీ గారికి, అదేవిధంగా లక్ష్మణ్ గారికి, మరి మిగతా ఉపాధ్యాయ బృందానికంతా కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అంటే ముఖ్యంగా ఈ ప్రైవేటు స్కూళ్ళలో కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయడం అనేది ఎందుకంటే ఈ మధ్యకాలంలో పేదవాడు కూడా, మధ్యతరగతి చెందినటువంటి వాళ్ళు కూడా ప్రైవేట్ పాఠశాలలో చదువు ఇంకా కొంచెం బాగుంటుందని కూలో నాలో చేసి మరి ఇక్కడ చదివిస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళను కూడా కలిసి వాళ్ళ యొక్క విద్య పట్ల అవగాహన కల్పించి వాళ్ళను విద్య వైపు కార్యోన్ముఖులు చేయాలనేటటువంటి సదుద్దేశంతో ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. మరి నిజంగా ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనిషిగా మనం తప్పనిసరిగా విద్యతో పాటు సంస్కారాన్ని అలవాటు చేసుకోవాలని, మంచి పౌరునిగా నిర్మాణం చేయడం కోసం విద్యా సంస్థలు ఉపయోగపడాలని చెప్పి, అందులో భాగంగానే ఈ శివశివాని బ్రిలియంట్ స్కూల్ కూడా భాగస్వామ్యమైనందుకు మరి యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
గత 25 సంవత్సరాల నుంచి మహబూబ్నగర్ పట్టణంలో శివశివాని పాఠశాల నిర్వహిస్తూ విద్యార్థుల అభ్యున్నతికి మంచి నూతన విద్యా ఒరవడులతో, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదంతో, విద్యలలో కొత్త మెలకువలతో మంచి విద్యార్థులను రూపొందిస్తున్నందుకు సంతోషిస్తూ, నా యొక్క ఈ మహాయజ్ఞంలో నా తోటి మిత్రులు, నా యొక్క వెల్విషర్సు, నన్ను ఆశీర్వదించేటోళ్ళు ఈ సమాజంలో చాలామంది సంపాదించున్నందుకు నేను గర్వంగా ఫీల్ అవుతూ, నా చివరి ప్రాణం ఉన్నంత వరకు నేను ఈ విద్యా వ్యవస్థలో కొత్త నూతన ఒరవడితో కొత్త విద్యా విధానాన్ని నేర్పించాలని నా సదుద్దేశం. దీనికి భగవంతుడు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.